కష్టపడకుండా ఒంట్లో కొవ్వు కరిగిపోయి అర కేజీ బరువు అవలీలగా తగ్గిపోయి ఉరుముల తర్వాత వచ్చే మెరుపు తీగలాగా మారిపోవాలి అంటే పదంటే పది నిమిషాల్లో తయారైపోయే, ఎటువంటి చెత్తా చెదార మసాలాలు వాడకుండా, పంటితో నమిలే పలుకు కూడా లేకుండా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ పొంగలి తినాల్సిందే. దీనికోసం ఇండియన్ కీన్వా లాంటి హై న్యూట్రిషియస్ ఫాక్స్టైల్ మిల్లెట్ కొర్రలు పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. పెసరపప్పు అరగంట నానబెట్టుకోవాలి. ఈ కిచిడి instant pot వల్ల ఎలక్ట్రికల్ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. ఈ ఒక్క పాట్ ఉంటే కూరలు, బిర్యానీలు, పులుసులు, స్వీట్స్ అన్నంతో సుద్దా అవలీలగా చేసేసుకోవచ్చు. మీరు అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, డిఎం చేస్తా. ముందుగా సాట్ ఆప్షన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి జీలకర్ర, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు వేయించి అల్లం వెల్లుల్లి తరుగు, కూరగాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. మెత్తబడ్డాక ఉప్పు జల్లి నానిన కొర్రలు పప్పు కడిగి వేసి మూడింత నీళ్లు వేసి కాస్త కొత్తిమీర జల్లి ఐదారు నిమిషాలు ఉడికిస్తే విజిల్స్ కూడా లెక్క పెట్టక్కర్లేకుండా కొవ్వు కరిగించే కిచిడి రెడీ. మన పనిని ఇంత స్మార్ట్ గా చేసిన ఈ పాట్ ని మీరు వెంటనే అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.